Hi, welcome to Simple Vibe channel. ద్రోణ the శాడిస్ట్ హస్బెండ్ part fifty two. Hello miss Varna, నేను నిన్ను సారీ అడిగాను అంటే నిన్ను గిల్టీ ఫీలింగ్స్ హెవీ అయిపోతే నేను తట్టుకోలేను అని చెప్పానే కానీ నువ్వు యాక్సెప్ట్ చెయ్యాలని చెప్పానా అని అప్పటిదాకా ఉన్న సాఫ్ట్నెస్ పోయి హాట్నెస్లోకి దిగుతూ చెప్పవే అని వర్ణ చేతిని తన ముఖంపై రాసుకుంటూ చిటికిన వేలుని నోట్లో పెట్టుకుని చిన్నగా కొరికాడు. కీచుగా అమ్మా అని అరిచింది వర్ణ. ఒరేయ్ అది నా చెల్లిరా, హ్యాండిల్ విత్ కేర్, లేకపోతే ఇక్కడ నీ చెల్లికి వాచిపోతుంది అని అప్పుడే పక్క బాల్కనీ నుంచి వచ్చిన దేవాన్ష్కి వార్నింగ్ ఇచ్చాడు విక్రమ్కి. అది చూసి మనోడి పెదవులపై కన్నింగ్ స్మైల్ అపియర్ అయింది. నా ఇష్టం రా, నేను ఏదైనా చేస్తాను, అది నా పెళ్ళం అన్నాడు విక్రమ్. మరిక్కడ నీ చెల్లి కూడా ఉంది, ఏం చేయమంటావు దీన్ని అన్నాడు. అది నీ పెళ్ళం, నీ ఇష్టం, నీ జాగ్రత్త, అది అసలే సీలి రాకాసి అని విక్రమ్ చెప్పి ఏం పట్టనట్టు వర్ణాన్ని ఎత్తుకుని బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళాడు. తీసుకుని వెళ్ళివాడు బెడ్పై దించాడు. చూడవే మీ అన్న నేను మాట్లాడుతుంటే పట్టనట్టు ఎలా నా చెల్లిని లోపలికి తీసుకువెళ్ళిపోయాడు అని పళ్ళు పటపటా కొరికాడు దేవాంశ్ దర్శనాన్ని చూస్తూ. పోనీలే బావా, ఎందుకు అవన్నీ పట్టించుకుంటావు అని ఐస్ చేసి బ్రతిమాలి తన వైపుకు తిప్పుకునేసరికి తల ప్రాణం తోకకి వచ్చింది దర్శనకి. నైట్కి వెళ్ళిపోతాను కదా, కాస్త నాతో మాట్లాడొచ్చు కదా, మీ అమ్మ ఇప్పుడు దాకా ఏం చేసిందేంటి? నీ చెవిలో ఏమన్నా దెబ్బలు లేసిపోయినాయా లేదా చెవుడొచ్చిందా అని అన్నాడు దేవాంశ్ దర్శనతో. బావా అని కీచుగా అరిచింది. ఏంటి అన్నాడు దేవాంశ్. ఏం లేదు, ఎందుకంత సీరియస్ అవుతున్నావు, ఏమైంది అంది దర్శన. ఇక్కడ నేను ఉంటేనే నా చెల్లిని ఏడిపించి తీసుకెళ్ళాడు చూసావా, అదే నేను ఈ ఇంట్లో ఉండను, ఇంకెలా దీన్ని ఏడిపిస్తాడు, కాల్చుకుని తింటాడా అని కాస్త భయం వేస్తుందే అన్నాడు దేవాంశ్ దర్శనతో. బావా నీకు అర్థమవుతుందా, మావయ్య పరువు పూర్తిగా తీసేశావు, కానీ ఆయన వర్ణాన్ని నాకన్నా సూపర్గా చూస్తారు. ఇంతకన్నా ఏం కావాలి నీకు చెప్పు, ఇప్పుడు మన సంగతి చూద్దాం బావా అని గోముగా అడిగింది దర్శన దేవాంశిని. సరే అని షర్ట్ బటన్స్ తిప్పుతుంటే ఓయ్ ఏం చేస్తున్నావు, నేను అందుకు కాదు అడిగింది దర్శన దేవాన్షిని. దట్టి మైండ్లో పిక్చర్స్ నీకు మామూలుగా లేవే, నేను కూడా అందుకు కాదు తీసింది నేను. వెదర్ చూడు ఎంత హాట్గా ఉందో, గాలాడక ఉక్కబోస్తుంది, ఊపిరి ఆడక అందుకు. నువ్వు బాగా చెడిపోయావులే అన్నాడు దర్శనాని దేవాన్ష్.
సావాస దోషం బాబు, ఏం చేస్తాం అంది దర్శన నాలికని పెదవుల మీద ఆడిస్తూ. ఆహా కంచువే నువ్వు అన్నాడు దేవాన్ష్. అంటే? అంది. తెలియదా నీకు అన్నాడు దేవాన్ష్. అలా అంటావా, అయితే సరే ప్రాక్టికల్స్లో చూసుకుంటే బాగుంటుంది రావే అని వాల్ పక్కనున్న సైడ్ బెంచ్పై కూర్చుంటూ తన ఒడిలోకి దర్శనాన్ని లాక్కున్నాడు దేవాన్ష్. మీ చెల్లికే కాదు నా విషయంలో కూడా అంతే బావా, హ్యాండిల్ విత్ కేర్ అమ్మ అంది దేవాన్ష్ లాగిన పట్టుకి నడుము నొప్పి అనిపించడంతో. నా దగ్గర అలాంటి నకరాలు పడకు, నాకు రఫ్గా ఉంటేనే ఇష్టమని నీకు తెలీదా అన్నాడు దేవాన్ష్ దర్శనతో. రూమ్లోకి పోయిన వర్ణ అరుపులు దేవాన్ష్కి చెవులు చిల్లులు పడేలా వినిపించాయి ఈసారి. మరి దేవాన్ష్ రియాక్షన్ ఏంటో? వీళ్ళ రొమాన్స్కి బయట దేవాన్ష్ వల్ల గండి కొట్టడంతో పాపని ఎత్తేసుకుని రూమ్కి వెళ్ళాడు. అక్కడ వర్ణ పాపకి ధైర్యం వచ్చేసి బాబుని కాస్త ఆడుకునేసరికి విక్రమ్ బాబుకి కోపం నషాలానికి ఎత్తి ఒక్క అంగలో వర్ణని చేరి ఎత్తి బెడ్పైకి విసిరేశాడు. జస్ట్ బెడ్పైనే విసిరేసిన వర్ణ భయంతో అరిచిన అరుపుకి పక్క బాల్కనీలో ఉన్న దేవాన్ష్ దర్శనాలే కాకుండా హోల్ ఫ్యామిలీ మొత్తం వచ్చేసి డోర్ని బాధేశారు కూడా. విసుగ్గా డోర్ తెరిచిన విక్రమ్కి ధార్మిక ప్రియ ఇద్దరు కంగారుగా లోపలికొస్తుంటే చీర సర్దుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది వర్ణ. వర్ణ వాలకం చూసిన ప్రియ గుండెలపై చేవేసి రుద్దుకుంటూ టక్కున వర్ణ చేతిని పట్టుకుని బయటికి లాగింది. అసలేం జరగలేదని విసుగ్గా ఫీల్ అవుతున్న విక్రమ్కి అత్తగారు అలా చేసేసరికి ఇంకాస్త ఫీల్ ఎక్కువయి వర్ణని తన వైపుకి లాక్కుని అదుముకున్నాడు విక్రమ్. ధార్మిక ప్రియ ఇద్దరు నువ్వు చెప్పంటే నువ్వు చెప్పు అని ఇద్దరు కళ్ళతోటే సైగలు చేసుకుంటుంటే ప్రియానే డేర్ చేసి విక్రమ్తో ఇవాళ నుంచి ఆషాఢ మాసం స్టార్ట్ అయింది బాబు, అందుకే సో నీ పైత్యంతో దాన్ని ఏదో ఒకటి చేసేకు అని విక్రమ్ గుండెల్లో డైనమిట్ బాంబుని పేల్చింది ప్రియా అత్త. అల్లుడి గుండె పీస్ పీస్ అవ్వడానికి రెడీగా ఉన్న గెడ్డం పట్టుకుని బ్రతిమాలుతున్న అత్తగారిని విసుగ్గా చూస్తున్న వర్ణ నవ్వింది. ఆ నవ్వుకి పీస్ పీస్ అయ్యే గుండెల్లో పెట్రోల్ పోసి మ్యాచ్ స్టిక్తో మంట వెలిగించేసింది వర్ణ. అంతే ప్రియాతో దీన్నేం చెయ్యను అత్త, మీరేం కంగారు పడొద్దు అని వర్ణని డోర్ లోపలికి లాగేసి టక్కున క్లోజ్ చేసేశాడు విక్రమ్. ఇటు దేవాన్ష్ బాల్కనీలోకి దూకి విక్రమ్ ఉన్న బాల్కనీలోకి జంప్ చేసి డోర్ని డమాడమా బాధేస్తుంటే గదిలో సౌండ్ లేక ఏమైందని దర్శనకి సైగలు చేస్తుంటే తల కొట్టుకోవడం దర్శన వంతయింది.
బావా అందరం ఉంటే అలా లోపలికి లాగేస్తావా? అమ్మ అత్తయ్య ఉండగా ఏంటిది అని సిగ్గుపడుతూ వర్ణ అడుగుతుంటే మధ్యలోనే వర్ణ మాటల్ని పట్టించుకోకుండా ఆపేసి, మన హ్యాపీనెస్ చూస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారులే, ఏం ఫీల్ కాకు అంది. ఆపు బావా, ట్వింకిల్స్ వస్తున్నాయి అంది వర్ణ. ఆమె నడుము చుట్టూ తచ్చాడుతున్న చేతిని తప్పిస్తూ అంది వర్ణ. దీన్ని బాగా మిస్ అయ్యాను, స్ట్రెస్ బాల్లా భలే మెత్తగా ఉంటుంది అన్నాడు విక్రమ్ వర్ణతో. డ్రామాలు ఆడకు బావా, నీకు అస్సలు ఇలాంటి మాటలు కొంచెం కూడా సూట్ అవ్వవు అంది వర్ణ విక్రమ్తో. మిమ్మల్ని పొగడకపోతే మాకు కావలసిన పనులు ఎలా అవుతాయి అని ముద్దుగా అడిగాడు విక్రమ్ వర్ణతో. ఇప్పుడే వాళ్ళు చెప్పారు మర్చిపోయావా అంది గుర్తు చేస్తూ వర్ణ. వాళ్ళు ఏదో సాటిస్ఫాక్షన్ కోసం చెప్పారు, అయితే ఆగిపోవాలా అని వర్ణ పెదాలు క్యాండీలా నమిలి మింగేయాలి అన్న ఆత్రంతో ముందుకు వస్తున్న విక్రమ్కి సడన్ బ్రేక్లా బాల్కనీ నుంచి ఆగకుండా వస్తున్న సౌండ్స్కి వీడొకడు అని విసుగ్గా వర్ణని వదిలి మనసులో తిట్టుకుంటూ డోర్ ఓపెన్ చేయడానికి వెళ్తున్నాడు విక్రమ్. బావా అని స్వీట్గా పిలుస్తూ వర్ణ విక్రమ్ దగ్గరికి వెళ్ళి అన్నీని ఏమనుకు ప్లీజ్ అని ముందే రిక్వెస్ట్ చేసేసిన వాడి బిహేవియర్ బట్టి నా రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది బేబీ అని చిన్న పెక్కిచ్చి డోర్ ఓపెన్ చేశాడు విక్రమ్. లోపల ఏం చేస్తున్నారా అని అన్నాడు దేవాంశ్. ఆ నల్లంచు తెల్లచీర అబ్బబ్బో అరాచకం అనే పాట పాడుకుంటున్నావురా అని సాంగ్ సింగుతూ బెడ్ మీద పడుతూ అమ్మా నాన్న ఆటలాడుతుంటే నువ్వు వచ్చి డిస్టర్బ్ చేసావురా మెంటల్నా, వద్దులే బూతులు వచ్చేస్తున్నాయి నాకు, మర్యాదగా బయటికి పోరా అని అన్నాడు విక్రమ్ దేవాంశతో. నీకు నా చెల్లిని ఇస్తే రెస్పెక్ట్ ఇవ్వడం కూడా తెలియదేరా నీకు అన్నాడు దేవాంశ్. అయితే ఎవరికి గొప్ప, నీకు నేను నా చెల్లిని ఇవ్వలేదా అన్నాడు విక్రమ్. దాన్ని నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నేను అడిగానా? మధ్యలో వచ్చి బేవర్స్ వద్దు, కంట్రోల్ రా కంట్రోల్ రా అని అనుకుని ఆ మాత్రం తెలియదు నీకు కాలర్ పట్టి బయటికి తోసేశాడు విక్రమ్ దేవాంశిని. విక్రమ్ని తిట్టుకుంటూ దర్శన దగ్గరికి వెళ్ళాడు దేవాంశ్. తల మీద రెండు మట్టుకాయలు వేసి వెళ్ళొద్దు అని నేను చెప్తుంటే విన్నావా? కనీసం ఆలోచన కూడా లేదా నీకు? ఏ టైంలో వెళ్ళాలి ఏ టైంలో వెళ్ళకూడదు అని దెప్పపొడుస్తూ అలిగిన అతన్ని ముఖాన్ని చూసి నవ్వేసింది దర్శన.
నేను కావాలనే వెళ్ళాను. ఇప్పటిదాకా వర్ణ వాడితో ఎన్ని బాధలు పడిందో నాకు తెలుసు. విక్రమ్ మార్చడం కోసం తను ఎన్ని కష్టాలు పడిందో అవి కూడా తెలుసు. అవి చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళ హ్యాపీనెస్ గురించి కూడా నేను చూడాలిగా, అది కూడా చూశాను. నవ్వుతున్న వర్ణ ముఖాన్ని, అది కూడా విక్రమ్ దగ్గర మొదటిసారి నాకు ఇవాళ అది కూడా కనిపించింది. మీ అన్న ఇవాళ పెద్దగా పీకేదేం ఉండదు, కానీ ఆషాఢ మాసం స్టార్ట్ అయింది నాకు తెలుసు, కానీ నువ్వు రావే అని దర్శనాన్ని కూడా ఎత్తుకుని రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు దేవాన్ష్. అబ్బో బావగారికి చాలా విషయాలు తెలిసే. అవును చాలా తెలుసు, ఇంకా తెలుసుకోవాల్సినవి కూడా చాలా ఉన్నాయి అని ఇంటెన్స్డ్ వాయిస్తో అన్నాడు దేవాన్ష్ దర్శనతో. వాళ్ళకి ఏదైతే మనకి కూడా అదే కాబట్టి బావగారు గప్చిప్గా ఉండండి అని దేవాన్ష్ మూతి మీద ఫింగర్తో ట్యాప్ చేసింది దర్శన. అది సరే గాని నా లగేజ్ సర్దిపెట్టు అని ఆర్డర్ వేసి బెడ్పై పడుకుని ఫోన్ చూసుకోవడం మొదలుపెట్టాడు దేవాన్ష్. ఓయ్ బలుపా, పనంతా నాకు వదిలేస్తే ఎలా చేసేది, ఇద్దరం కలిసి చేద్దాం రా అని ఫోన్ పక్కన పెట్టి దేవాన్ష్ కాలర్ పట్టి పైకి లేపింది దర్శన. కుళ్ళు ముఖం దానా, నేను సుఖపడితే అస్సలు చూడలేవు కదే నువ్వు. మండోదరికి రావణాసురుడు కూడా హీరోలానే కనిపిస్తాడంట, నాకు ఈ హిడంబినే హీరోయిన్ లాగా కనిపించాలేమో నా కళ్ళకి అన్నాడు దేవాన్ష్. ఆల్రెడీ పక్కన సర్దిపెట్టిన క్లాత్స్ అన్ని దేవాన్ష్ నెత్తి మీద కుమ్మరించింది ఉక్రోషం రావడంతో దే దర్శన. భర్త పనులు భార్య పంచుకొనవలెను, సో నేను సర్దిన అన్నీ ఎలా ఉన్నాయో అలానే సర్దుకోకపోతే నీకు పనిష్మెంట్ ఉంటుంది అన్నాడు దేవాన్ష్ పడేసిన ఫోన్ని మళ్ళీ అందుకుంటూ. చాలే ఆపబోయ్, మరీ ఎక్కువ చేస్తున్నావు బావా అని మాట్లాడుకుంటూ అన్నీ సర్దేసి షాపుకు పోదాం అని లాక్కుపోయింది దర్శన దేవాన్ష్ని తన పర్సనల్ పని మీద. ఇద్దరు ఫుల్గా షాపింగ్ చేసి ఆకలి వేసి ఓ టేబుల్పై కూలబడి రెండు chicken bucket with cool drinks తెచ్చి లాగించింది. లాగించిన వాళ్ళు ఇంటికి తిరుగుముఖం పడ్డారు దర్శన దేవాన్షులు. వర్ణ విక్రమ్ పిలుస్తూ ఎందుకు బావా అంత కోపం, తగ్గించుకోవచ్చు కదా అంది వర్ణ విక్రమ్తో. నువ్వు నాకు ఏం చెప్పనవసరం లేదు వర్ణ అని విసుగ్గా అన్నాడు. ఒంట్లో రేగుతున్న కోరికల తుఫాన్కి ఎలా తగ్గించాలో తెలియట్లేదు విక్రమ్కి. మన ప్రేమ ఇప్పుడే మొదలైంది, అప్పుడే న్యూసెన్స్ అంటున్నావు బావా అంది క్రయింగ్ ఫేస్తో వర్ణ విక్రమ్తో.
నోరు మూయవే, దానికి దీనికి ఏం సంబంధం? లేక నేనేమైనా రాజ్యాంగంలో రాసి ఉందా అంటూ పైకి లేచి ఎదురుగా ఉన్న స్టడీ టేబుల్పై వర్ణ బుక్స్ తీశాడు మైండ్ డైవర్షన్ కోసం. వర్ణ ఆ నోట్స్ తీసుకుందాం అనేలోపే ఆ నోట్స్ ఓపెన్ చేసిన విక్రమ్కి అందంగా పెన్సిల్తో గీసిన తన ఆర్ట్ కనిపిస్తుంది. తిప్పుతున్న ప్రతి పేజీలో వర్ణ తనపై ఎంత లవ్ చేస్తుందో అర్థమై షాకింగ్ ఎక్స్ప్రెషన్స్తో అలాగే చూశాడు విక్రమ్ వర్ణని. నువ్వు నాకన్నా ముందే నన్ను ప్రేమించావా వర్ణ అని సూటిగా చూస్తూ అడిగాడు విక్రమ్ వర్ణ దగ్గరికి వెళ్ళి. పోయింది అనుకున్న భయం మళ్ళీ తిరిగి రావడంతో వణుకుతూ నుంచుని చేతులు పిసుక్కుంటూ తల కిందకి దించుకుని వర్ణ మెల్లగా మాటలు మొదలుపెట్టింది విక్రమ్తో. హా, ప్రేమించాను బావా, నిన్ను ప్రాణంగా ప్రేమించాను. అది ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి, ఎయిత్ క్లాస్ నుంచే. కానీ నీతో చెప్పలేదు ఎప్పుడు, భయం వేసి. చెప్పాలి అనుకున్న ప్రతిసారి ఏదో ఒక అడ్డు మన ఇద్దరి మధ్యలో. అసలు నువ్వు నాతో మాట్లాడడమే తక్కువ. అందుకే మన ఇద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ని కూడా పోగొట్టుకోవాలని లేక నిన్నలా సైలెంట్గా లవ్ చేస్తూనే వచ్చాను ఇప్పటి వరకు. కానీ నేను ఊహించని మలుపేంటో తెలుసా? నీతో అనుకోకుండా నా పెళ్ళి అవ్వడం బావా. కానీ అన్నయ్య పెళ్ళి అయ్యింది, ఏదో మూల చిన్న బాధ. అది ఇప్పుడు నా వల్ల నాకు అది లేదు. కానీ ఆ టైంలో నువ్వు ఊహించను కూడా ఊహించలేవు నేను ఎంత హ్యాపీ అయ్యానో బావా. నాకు ఊహ తెలిసాక నీ స్పర్శ తగిలిన ప్రతిసారి నాలో తెలియని పులకరింత. ఆ అలజడికి పేరేంటో తెలియదు, కానీ అది నచ్చేది నాకు. కాస్త పెద్దయ్యాక తెలిసింది నాకు నీ మీద ప్రేమ అని. అది నువ్వు చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటావో తెలీదు. నాలో నేనే సతమతమవుతూ పిచ్చిదానిలా నీ గురించి పగలు రాత్రులు లేకుండా ఆలోచించేదాన్ని. ప్రేమలో పడితే పడడమే తప్ప దాని నుంచి బయటికి రాలేము తెలుసా అని వర్ణ తన ఫీలింగ్ అంతా అద్భుతంగా చెప్తుంటే సడన్గా విక్రమ్ వర్ణని గోడకి బంధించి తన పెదాలు అందుకున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే హైప్ కూడా ఇవ్వండి, కామెంట్స్ కూడా పెంచండి. And thank you watching for this video.